ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే ఫిబ్రవరి నెలలో కానీ లేదా మార్చి నెలలో కానీ లేదా ఏప్రిల్ నెలలో కానీ తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. మనకి ఈ నెల అంటే జనవరి నెల పంతొమ్మిదో తారీఖు నుండి ఇరవై ఏడో తారీఖు వరకు కూడా రోజుకి ఒక కోటా చొప్పున స్వామివారి యొక్క దర్శన టికెట్లు టీటీడీ దేవస్థానం వారు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. అందులో మనకు ప్రధానంగా రేపే మనకి చివరి అవకాశం అండి. అంటే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు, వీటిలో మనం స్వామివారికి ఆర్జిత సేవ లక్కీ డిప్ అని పిలుస్తామండి. మనకి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులకి టూ డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. అందులో భాగంగా మనకి నిన్న అంటే పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా, అంటే సుమారుగా టూ డేస్ వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రతి శ్రీవారి భక్తులు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో మనకి రేపే లాస్ట్ రోజు అండి, ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలతోటి మనకైతే ఈ ఆర్జిత సేవ లక్కీ డిప్ అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు ఇంకా లక్కీ డిప్లో పాల్గొనలేదో, లక్కీ డిప్ కోసం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వీరందరూ కూడా తప్పనిసరిగా లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం, వీటిలో మనం స్వామివారి యొక్క ఆర్జిత సేవలను పిలుస్తూ ఉంటామండి. ఇందులో మనకు ప్రధానంగా నాలుగు రకాల ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అష్టదళ పద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా టీటీడీ దేవస్థానం వారు లక్కీ డిప్లో శ్రీవారి భక్తులను అయితే ఎంపిక చేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దీనికి సంబంధించిన రిజల్ట్ అన్నది రేపు ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత మీకైతే రావడం జరుగుతుందండి. ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళ అమౌంట్ కట్టడానికి టూ డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే మళ్ళీ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అది మనకి ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మనకి సుప్రభాత సేవ నూట ఇరవై రూపాయలు, తోమల సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ మనకి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ పన్నెండు వందల యాభై రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్ల భాగంగా ఈ నెల అంటే ఇరవై రెండో తారీఖున జనవరి నెల ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు, వీటిలో మనం కళ్యాణం, ఉంజిలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవాన్ని పిలుస్తూ ఉంటామండి. ఈ టికెట్లు అయితే మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది లక్కీ డిప్ అట కాదు కాబట్టి ఇది టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క ఆర్జిత సేవను అయితే మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కళ్యాణం టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోవాలండి. టికెట్ కాస్ట్ మనకి వెయ్యి రూపాయలు ఉంటుంది. అందులో మనకి ఉంజిల్ సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు అయితే ఐదు వందల రూపాయల చొప్పున ఉంటుంది. అందుకని వీటిని ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్జిత సేవలను బుక్ చేసుకుని తిరుమల కొండపైన జరుగుతున్న స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మీకైతే శ్రీవారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. మీకు దర్శనం కూడా సుపథం ఎంట్రన్స్ ఉంది కదండి, అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయానికి లెఫ్ట్ సైడ్ సుపథం ఉంటుంది. అక్కడ నుండి మీకైతే ఎంట్రన్స్ ఉంటుంది. మీకు దర్శనం అయితే ఇంచుమించుగా ఒక రెండు గంటల లోపే పూర్తిగా కంప్లీట్ అవ్వడం, బయటకు రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే తిరుమల కొండపైన శ్రీవారికి జరుగుతున్న ఈ ఆర్జిత సేవలో పాల్గొనాలి అనేటువంటి ఆలోచన ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా ముందుగా నీ స్వామివారికి ఆర్జిత సేవల్ని ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అదేవిధంగా అదే రోజున అంటే ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు, దీన్నే మనం ఆన్లైన్ సేవ అని లేదా ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా వీటిని పిలుస్తూ ఉంటాం. అంటే ఉదయం రిలీజ్ అవుతున్న ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో అయ్యే ఆర్జిత సేవలు మనకి మధ్యాహ్నం వర్చువల్ సేవల్లో కూడా ఉంటాయండి. అంటే కళ్యాణం, ఉంజిలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. కాకపోతే ఈ వర్చువల్ సేవలు అయితే తిరుమల కొండపై జరుగుతున్న ఈ సేవలు అయితే మనం డైరెక్ట్గా పాల్గొనడానికి అవకాశం ఉండదండి. మనం ఇంటి దగ్గర కూర్చుని టీవీల్లో కానీ, ల్యాప్టాప్లో కానీ, మొబైల్ ఫోన్లో కానీ తిరుమల కొండపై జరుగుతున్న మీరు ఏ సేవ అయితే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో ఆ సేవను చూసిన తర్వాత మాత్రమే మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ అంటే మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం వాళ్ళు ఏ విధంగా దర్శించుకుంటారో మీరు అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని అయితే బయటికి రావాల్సి ఉంటుంది. అందుకని వీటిని వర్చువల్ సేవ టికెట్ అంటారు. ఇందులో మనకి కళ్యాణం, ఉంజిలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు ఉంటాయి. కాకపోతే వర్చువల్ సేవ టికెట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇందులో అయితే మనకి రెండు స్టెప్లు ఉంటాయి. ఒకటి వర్చువల్ సేవ డేట్ బుక్ చేసుకోవడం ఒకటైతే, రెండు వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకోవడం రెండో స్టెప్ అండి. అంటే మన ఇంటి దగ్గర కూర్చుని ఒకరోజు సేవ చూడాలి కదండి, ఆ సేవని వర్చువల్ సేవ డేట్ అంటారు. సెకండ్ స్టెప్ మనకి వర్చువల్ సేవలో దర్శన టికెట్. అంటే మీరు సేవ చూసిన తర్వాత తర్వాత రోజు నుంచి మీకు స్వామివారి యొక్క దర్శన టికెట్ అయితే ఓపెన్ అవుతుంది. అంటే ఉదాహరణకి నేను పదవ తారీఖున తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటే నేను తొమ్మిదవ తారీఖున లేదా తొమ్మిది లోపు ఎప్పుడైనా సరే స్వామివారి యొక్క వర్చువల్ సేవ అనేది బుక్ చేసుకుని చూడాలండి. చూడొచ్చు, చూడకపోవచ్చు, అది మన ఇష్టం. కాకపోతే దర్శనం అయితే తర్వాత రోజు నుంచి మీకు ఓపెన్ అవుతుంది. వన్ ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి ఈ వర్చువల్ సేవ టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఈ వర్చువల్ సేవ టికెట్ని బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. అదేవిధంగా మనకి జనవరి నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి స్వామివారి యొక్క angapradakshina టికెట్లు.
ఇది కూడా ఏప్రిల్ నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు అండి. ఇది కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారికి సేవలు తరించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో అంగప్రదక్షిణ అంటే ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత మీరు స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అంగప్రదక్షిణ అంటే శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆనంద నిలయం, అంటే మనం జయ విజయాల దగ్గర నుండి స్వామివారిని దర్శించుకుని బయటకు వస్తాం కదండి, అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. మీరు బయట అంగప్రదక్షిణ చేస్తుంటే లోపల సుప్రభాత సేవ అయితే జరుగుతూ ఉంటుంది. మీరు అంగప్రదక్షిణ అయిన తర్వాత మీకైతే స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పిస్తారు. ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ అండి, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇది ఏప్రిల్ నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఇరవై మూడో తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవారికి సంబంధించిన స్వామివారి యొక్క పదివేల రూపాయల దర్శన టికెట్ కూడా మనకి ఓపెన్ అవుతుందండి. మనకి శ్రీవాణి అంటే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్. దీనికి ఎవరైతే పదివేల రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు విఐపి దర్శనం, అదేవిధంగా వెయ్యి రూపాయలు అకామిడేషన్ కూడా టీటీడీ దేవస్థానం వారు వీళ్ళకి కల్పించడం జరుగుతుందండి. ఇందులో ముందుగా అయితే మీరు శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ చేయాలి. చేసిన తర్వాత ఐదు వందల రూపాయల దర్శన టికెట్ని బుక్ చేసుకోవాలి. దాని తర్వాత అకామిడేషన్ కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఎవరైతే టికెట్ బుక్ చేసుకున్నారో వీళ్ళకి స్వామివారి యొక్క మొదటి గడప దర్శనం ఉంటుందండి. అంటే విఐపి దర్శనం ఉంటుంది. స్వామివారి దగ్గరికి వెళ్ళి చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే జీవితంలో ఒక్కసారి అయినా సరే స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటే మీరు ఈ పదివేల రూపాయల శ్రీవారికి సంబంధించిన టికెట్ని ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు శ్రీవారి యొక్క సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అదే రోజున అంటే ఇరవై మూడో తారీఖున జనవరి నెల మధ్యాహ్నం మూడు గంటలకి సీనియర్ సిటిజన్లు అంటే వృద్ధులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో అంటే మనకి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్న వారికి అంటే దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా ఫ్రీగా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు అరవై ఐదు సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప మేము మనవని కానీ, మనవరాలను కానీ, కొడుకుని కానీ, ఫ్రెండ్స్ని కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే మీకు కూడా తీసుకువెళ్ళడానికి అయితే అవకాశం ఉండదండి. మీ యొక్క జీవిత భాగస్వామిని, భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని మాత్రమే తీసుకువెళ్ళి శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికెట్ని అప్లోడ్ చేసి మీరు కూడా ఈ శ్రీవారి యొక్క దర్శనం అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా మీకు జీవిత భాగస్వామిని కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈ స్వామివారి దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకుని శ్రీవారికి సేవలు తరించడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్, ఇది కూడా ఏప్రిల్ నెలకు సంబంధించిన స్వామివారికి దర్శన టికెట్లు అండి. ఇది కూడా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చండి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ఈచ్ పర్సన్ మూడు వందల రూపాయలు అండి. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. అదేవిధంగా ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రం అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా రేపు జనవరి నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోను తిరుమల కొండపైన కూడా మీరు అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీరు ఏ మొబైల్ నెంబర్తో అయితే స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి మీరు అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో అకామిడేషన్ వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, పదిహేను వందల వరకు కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మీకు నచ్చినటువంటి కేటగిరీలో అకామిడేషన్ అయితే బుక్ చేసుకోండి. ఒకవేళ అకామిడేషన్ ఆన్లైన్లో దొరకకపోతే మీకు ఆఫ్లైన్లో తిరుమల కొండపైన సిఆర్ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. సిఆర్ ఆఫీస్ టైమింగ్ ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పది గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుంది. మీకు రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు లోపు వెళ్తే మీకు రూమ్ అయితే ఖచ్చితంగా దొరకడానికి అవకాశం ఉంటుంది. మనకి ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి రూమ్స్ కూడా యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించిన స్వామివారి దర్శన టికెట్లో భాగంగా మనకి రేపు ఇరవై ఏడవ తారీఖున జనవరి నెల ఉదయం పది గంటలకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమం టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఈ హోమం టికెట్ కాస్ట్ మనకి పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఇద్దరు సభ్యులు అయితే పాల్గొనవచ్చు. తిరుపతిలో జరుగుతున్న అలిపిరి దగ్గర గో ప్రదక్షిణశాల దగ్గర అయితే హోమం జరుగుతుందండి. హోమంలో పాల్గొన్న తర్వాత మీకు దర్శనం అయితే మధ్యాహ్నం మూడు గంటలకి తిరుమల కొండపైన ఈటీసీ సర్కిల్ ద్వారా మీరైతే శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆన్లైన్లో రెండు వందల టికెట్ వరకు కూడా అందుబాటులో ఉంటాయండి. ఒకప్పుడు మనకి ఈ వామన్ టికెట్లు ఆఫ్లైన్లో ఇచ్చేవారు. మనకి ఆఫ్లైన్ పూర్తిగా క్యాన్సిల్ చేసి మొత్తం అంతా కూడా మనకి ఆన్లైన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీకున్న ఏకైక మార్గం అండి ఆన్లైన్ టికెట్లు మనకి ఈ వామన్ టికెట్లు. ఈ వామన్ టికెట్లు బుక్ చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారిని అయితే మీరు దర్శించుకోండి. అదేవిధంగా మనకి మార్చి నెలకు సంబంధించిన స్వామివారి యొక్క శ్రీవారి సేవలు, దీన్నే శ్రీవారి సేవ, పరకామణి సేవ, నవనీత సేవ అని కూడా పిలుస్తారండి. ఈ సేవలు కూడా మనకి రేపు జనవరి నెల ఇరవై ఏడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకైతే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారి సేవలో పాల్గొనాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ శ్రీవారి సేవను బుక్ చేసుకోండి. శ్రీవారి సేవకు సంబంధించిన వయసు మీకు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలండి. ఇందులో ఆడవారు మగవారు ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ శ్రీవారి సేవ బుక్ చేసుకోవచ్చు. గ్రూప్గా అంటే పది మంది కానీ పదిహేను మంది కానీ కలిపి ఒక గ్రూప్గా వెళ్ళి తిరుమల కొండపైన కానీ తిరుపతిలో కానీ మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు కూడా మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నవనీత సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ వయసు ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పరకామణి సేవ అంటే ఇందులోని మనకి ఎంప్లాయీస్, అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా పరకామణి సేవను కూడా అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎంప్లాయీస్ అయితే వీళ్ళ యొక్క వయసు ఇరవై ఐదు సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఎంప్లాయీస్ కోటాలో అయితే స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా బ్యాంక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ వీళ్ళు మీ యొక్క జాబ్ కార్డుని అదేవిధంగా మీ యొక్క ఐడి ప్రూఫ్ని కూడా అప్లోడ్ చేసి ఈ పరకామణి సేవను అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు కూడా జనరల్ పరకామణి సేవను కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారి సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.